పంతొమ్మిది వందల పంతొమ్మిది ఏప్రిల్ పదమూడు jalianwalabagh మారణహోమ సంస్మరణ దినం. పరమనీచుడు, దౌర్భాగ్యుడు, దుర్మదాంధుడు అయిన Punjab governor general Dyer jalianwalabagh దురంతంలో కొద్ది నిమిషాలలోనే అత్యంత అమానుషంగా మూడు వందల డెబ్బై తొమ్మిది మంది అమాయకులను, నిరాయుధులను చంపించి పన్నెండు వందల మందిని తీవ్ర గాయాల పాలు చేసిన అత్యంత అమానవీయ దుర్దినం. హంటర్ కమిషన్ నివేదిక ద్వారా ఈ దౌర్భాగ్యుడు Dayyer చర్యలలో తప్పులేదంటూ ఈ దుర్మార్గాన్ని బ్రిటిష్ ప్రభుత్వం కప్పిపుచ్చుకుంది. పైగా ఆ రోజుల్లోనే ఇరవై వేల పౌండ్ల నగదు, వెండిపట్టా యూరోప్ అంతటా డయ్యర్కు సన్మానాలు చేసింది బ్రిటిష్ సమాజం. ఆ హింసామూర్తి మహాత్మా Gandhi దౌర్భాగ్యుడైన డయ్యర్ను మాత్రం శాంతి అహింస అహింసల కోసం క్షమించి వేశారు. నీచుడు డయ్యర్ను దూషిస్తే భారతీయ క్షమ, శాంతి, అహింస విలువలకు కళంకం వస్తుంది అంటూ భారతీయులకు ప్రబోధించారు. కానీ ఇదే మహాత్ముడైన Gandhi గారు అహింసా పద్ధతిలో బ్రిటిష్ వారిపై తిరుగుబాటు చేసిన Bhagat_singh, rajguru, sukhdev లను క్షమించలేదు. భారతీయులపైన ప్రేమ ఎక్కువైంది కదూ. దుర్మార్గపు బ్రిటిష్ ప్రభుత్వం Bhagat_singh, rajguru, సుఖదేవులను శాంతియుత పద్ధతిలో ఉరితీసి చంపింది. కానీ భారతీయ పౌరుషం నిద్రపోలేదు. శాంతియుతంగానే రెండు దశాబ్దాలు ఎదురు చూసి సర్దార్ ఉద్ధమ్ సింగ్ రూపంలో నీచుడు డయ్యర్ను వాడి దేశంలోనే లండన్లో వాడి ప్రజల ముందే పంతొమ్మిది వందల నలభై మార్చి పదమూడవ తేదీన మరణశిక్షతో శిక్షించి jalianwalabagh మృతులకు ఆత్మశాంతి కలిగించింది. వజ్జల శ్రీనివాసులు గారి నుండి సేకరణ.